హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా balkonda నియోజకవర్గంలోని పురాతన ayilakondakhillaలో గల రహస్య స్థావరాల్ని చూద్దాం. ఇక్కడ చాలా రహస్యాలున్నాయి, రహస్య సొరంగాలున్నాయి. అలాగే ఇక్కడ నిధులున్నాయన్న ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అవి మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం నిర్మల్ నుండి వెళ్తుంటే అంబేద్కర్ వస్తుంది, పాత థియేటర్ దగ్గర. అంబేద్కర్ నుండి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను నేను. ఇది ఇప్పుడు balkonda ఊర్లో నుండి వెళ్తున్నాను. నేను వెళ్తున్న మార్గం చూడండి, అది అక్కడ కొండపైన కనిపిస్తుంది కదా, అదే ayilakondakilla. ఆ ఖిల్లాలోకి వెళ్ళి ఇప్పుడు మనం ఇవన్నీ పరిశీలిద్దాం. అయితే నిమ్మల సామ్రాజ్యంతో అనుసంధాన అనుసంధానంగా ఆవిర్భవించిన ఈ ayilakonda సామ్రాజ్యం నిమ్మల రాజ్యానికి సామంత రాజ్యంగా ఉండేది. శ్రీనివాసరావు కాలంలో నిమ్మల రాజ్యానికి అనుబంధ రాజ్యంగా మార్చుకున్నాడు శ్రీనివాసరావు గారు. ఇక్కడ నుండి నిర్మల్లో ఉన్న సోన్గఢ్ దగ్గరికి సొరంగ మార్గం ఉందని చెప్తారు. అలాగే ఇదే ఖిల్లా నుండి ఆర్మూర్ ప్రాంతంలో గల సిద్ధులగుట్ట పైకి కూడా రహస్య సొరంగ మార్గం ఉందని చెప్తారు ఇక్కడ లోకల్ పీపుల్. అయితే ఈ సొరంగ మార్గాలు ఎక్కడికి వెళ్తున్నాయో మనకు స్పష్టంగా తెలియకపోయినా ఈ ఖిల్లాలో మాత్రం ఖచ్చితంగా సొరంగ మార్గాలు మాత్రం ఉన్నాయి. అవి స్పష్టంగా మనకు ఏర్పడుతున్నాయి. భూగర్భంలో సొరంగ మార్గాల్ని అవి చూద్దాం మనం ఇప్పుడు. ఇదిగో ఇదే ayilakondakilla. ఇది ప్రధాన ద్వారము, ఇది మెయిన్ ద్వారం. రెండు ద్వారాలు ఉంటాయి. ఈ దీని తర్వాత మరొక ద్వారం ఉంటుంది. ఖిల్లా పోచమ్మ టెంపుల్ దగ్గర మరో ద్వారం ఉంటుంది. ఇలా రెండు ద్వారాలు ఉంటాయి ఇక్కడ. అంటే ఖిల్లాకు నాలుగు ద్వారాలు ఉన్నా కూడా ఇప్పుడు ప్రధానంగా ఎంట్రీ గేట్సే రెండు ఉంటాయి. ఎంట్రీ అంటే ప్రధాన ప్రవేశ ద్వారాలే రెండు ద్వారాలు ఉన్నాయి. అయితే ఈ సొరంగాల్లో మాత్రం మనకు బయటపడ్డ సొరంగాలే ఇవి. బయటపడకుండా ఎన్ని సొరంగాలున్నాయో మరి తెలీదు. అడుగడుగున హోల్స్ లోపల అన్ని చిన్న చిన్న హోల్స్ కనబడుతూ ఉంటాయి. ఎక్కడ ఏ గదులు ఉన్నాయో కూడా తెలియదు. రహస్య గదులు అయితే ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. భూగర్భంలో కూడా రహస్యంగా గదులు నిర్మించినట్లుగా నాకైతే అనిపిస్తుంది ఇక్కడ మాత్రం. చూడండి, ఇది బయటకి కోట లోపలికి వెళ్తుంది. ఇది ఇక్కడ నుంచి కొండపైకి వెళ్ళడానికి మార్గం ఉంది. ఈ సైనికులు వెళ్ళి గస్తీ కాసేందుకు ఇక్కడ నుంచి వెళ్ళేవారంట. ఇది మనం ఇప్పుడు వచ్చిన ద్వారము. ఇక్కడ నుంచి ఎడమ సైడ్కి వెళ్తే ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది ఒక మార్గము. ఇక్కడ ఒక గది ఉంది, భూగర్భంలో ఒక గది ఉంది. ఆ గదిలో మళ్ళీ సొరంగ మార్గం ఉంది. మనం ఇప్పుడు అందులోకి వెళ్ళి చూద్దాం.
ఇదిగో ఇదే ఆ గది. దాదాపు పూడికతో మూ మూసిపో మూసుకుపోయింది అది మొత్తం పూర్తిగా. అదిగో అక్కడ ఒక పాము కనిపిస్తుంది. అది ప్రాణంతో ఉందేమో అని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేశాను, కానీ అది చనిపోయి ఉంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. అది పెంజర పాము అది. సో మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాం అందులోకి. చాలా భయం భయంగా వెళ్ళాను అక్కడికి మాత్రం. చూడండి, భయంకరంగా ఉంది లోపల మాత్రం. ఇక్కడ ఏదో రైట్ సైడ్లో ఏదో మార్గం ఉంది వాటర్ రావడానికా మరి అది దేనికో. అది ప్రాణం లేదని నిర్ధారణకు వచ్చాకే లోపలికి వెళ్తాను. ఇది చూడండి, ఇది లోపల భాగం చిమ్మ చీకటి ఉంది లోపల మాత్రం. అది చనిపోయింది ఆల్రెడీ. అది రాయి నుండి బయటకు రాలేక తట్టుకుపోయినట్లుంది, అందుకే చనిపోయింది అది.
ఇప్పుడు నేనైతే వెళ్ళబోతున్నాను. మరి
ఇక్కడ మీరు చూస్తే మాత్రం చాలా మీకు కూడా ఏదో ఇక్కడ రహస్యం దాగి ఉందని చెప్పేసి అనిపిస్తుంటుంది ఈ వీడియో చూస్తే.
చూపించబోతున్నాను. ఇక్కడైతే పాము.
లోపల ఇంకా గదులు లేకపోతే మరి ఇది ఎందుకు నిర్మించారో ఈ హోలు, ఇది నాకైతే అంత చిక్కలేదు. చూడండి ఎంత భయంకరంగా ఉంది లోపల మాత్రం. పైన కూడా ఇది ఎలా ఆగిందో అర్థం కావట్లేదు. ఇది స్లాబ్ కాదు, మరి పెద్ద పెద్ద రాళ్ళు కూడా కాదు. ఇక్కడ ఏదో క్లూ వదిలినట్టుగా ఇది శిల్పం చెక్కారు ఇక్కడ. మరి ఏదో బంధనం వేసినట్లుగా గుర్తులు కనిపిస్తున్నాయి. ఏనుగు తొండంని ఇట్లా మలిపెట్టినట్లుగా ఉంది. ఇది లోపల సొరంగము, ఇది సీక్రెట్ రహస్య సొరంగం ఇది. ఇది దీన్ని కూడా ప్యాక్ చేసి ఉంచారు. ఇది కాలగర్భంలో ఇది బయటకు వచ్చినట్లుంది, లేదంటే ఎవరైనా నిధుల కోసం తీసి ఉండాలి, ఓపెన్ చేసి ఉండాలి. అయితే ఇది క్లోజ్ చేసిన సొరంగమే, కానీ ఓపెన్ అయ్యింది. అది ఎలా అయిందో మరి తెలియదు. కానీ ఇది ఇక్కడున్న రాళ్ళన్నీ అవి ఓపెన్ అయిన రాళ్ళే అవి. ఆల్రెడీ దాన్ని మూసేసిన సొరంగం అది ఓపెన్ అయిపోయింది. చూడండి ఎంత చీకటిగా ఉంది లోపల. ఇక్కడ ఏదో బంధనం వేశారు. ఇక్కడ బంధనాన్ని చెక్కారు ఆ శిల్పం పైన. మరి ఇది మాత్రం ఏదైనా పెద్ద నిధులు కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి ఇలాంటి ప్లేసెస్లో. ఎందుకంటే ఇంత ఇంతకుముందు వేరే టెంపుల్స్లో నాగబంధనం అని అదని ఇదని చూసాం. మరి ఇక్కడ ఏనుగు బంధం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఏనుగు బంధనం లాగా వేశారు, మరి అది ఏంటో సీక్రెట్ నాకైతే అర్థం కాలేదు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఏదో అస్థిపంజరం లాగా కనబడుతోంది, ఏదో జీవరాశిది. నాకు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఇటు ఫిఫ్టీ పర్సెంట్ అటుగా అనుమానం ఉంది. దాన్ని చూడగానే మాత్రం గుండె జారి జేబులోకి వచ్చేసింది. అది చూడండి, ఎందుకంటే ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మనకు అనుమానం అనుమానాలు రావడం సహజం. ఎందుకంటే దుండగులు ఇలాంటి ప్లేసెస్లో నిధులని అవని ఇవని తిరుగుతూ ఉంటారు. సో ఇది చూడండి, నేను అయితే నాకు ఎందుకో ఇక్కడ అది చూస్తే పూర్తి క్లారిటీ లేదు. ఇటు ఇక్కడ వైపు నుంచి క్లారిటీ లేదు, అటువైపు నుంచి క్లారిటీ లేదు. అది చూడండి, అర్థం కాకుండా ఉంది అది. మీకు ఎవరికైనా అనుమానం ఉంటే మీకు ఏమనిపించిందో అది కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే దాన్ని చూడగానే నాకు భయము ఇంకా ఎక్కువైపోయింది. అది చూడండి, చూస్తుంటేనే దాన్ని భయం భయంకరంగా ఉంది అది. అక్కడే పెట్టేద్దాం, ఎంతకైనా మంచిది. అయితే ఈ ఈ ఏనుగు బంధనం పక్కన ఉన్న ఫ్లవర్ డిజైన్ ఏదైతే ఉందో అది అక్కడ ప్రధాన ద్వారానికి ఒక సైడ్లో ఉంది. ఇది చూడండి చూడండి నేను చూపిస్తాను మీకు. అయితే ఒకవేళ ఈ శిలను గనుక, తయారైన శిలను గనుక వాడి ఉంటే ఇది లోపల వాడాల్సిన పని లేదు. ఎక్కడైనా ఎదురుగా ప్రధాన ద్వారాలకి వాడాలి, లేదంటే గోడలపైన వాడాలి. ఇక్కడ లోపల వాడాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది క్వశ్చన్ మార్కు. నాకైతే అనుమానంగా ఉంది. ఇలాంటివి ప్రభుత్వం చొరవ తీసుకొని పరిశీలి పరిశీలిస్తే బాగుంటుంది.
ఇది ఇప్పుడు మనము ఈ కట్టలాగా ఉంది. ఈ ఈ కట్ట కింద ఇప్పుడు మనం మనం చూసిన గది ఉంది. ఆ గది లోపల ఈ రహస్య సొరంగం ఉంది. ఇది చూడండి, ఈ కట్ట పైన ఆ కోట గోడ ఉండేది. ఇక్కడ మాత్రం పడిపోయింది కోట గోడ. మిగతా చోట్ల ఈ కోట చుట్టూ ఆ కోట గోడ ఉంది. దాదాపు కొన్ని చోట్ల వంద గజాల హైట్ ఉంది కోట గోడ. ఆ కోట గోడ చుట్టూ మళ్ళీ పెద్ద కందకం ఉంది. ఇది మనం తూర్పు సైడ్లో, విలేజ్ సైడ్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇది చూడండి, ఇక్కడ నుంచి balkonda మొత్తం కనిపిస్తుంది. ఇప్పుడు ఇదిగో ఇది మనం రహస్య గదిలో చూసిన ఫ్లవర్ డిజైన్ ఇది.
అదే అదే కానీ ఇది హిస్టారికల్ ప్లేసెస్ కదా, కాపాడుకోవాలి. గవర్నమెంట్ పట్టించుకోదు.
ఎంత మంచి డిజైన్ చూడండి, అది ఎంత కష్టపడితే ఆ డిజైన్ చేశారు ఆ కాలంలో. ఈ సైడ్లో లేనట్లుంది.
ఈ సైడ్ లేదు.
హిస్టారికల్ అదే అదే ఇదంతా ఇల్లు ఉన్నట్టుంది, అది పాతది కదా. దీని కింద ఇల్లు ఉన్నట్లుంది, గోడలు ఉన్నాయి, అది పడిపోయింది మొత్తం. అదేంది ఇటుకలు ఉన్నాయి కదా, అది ఇటుకలు ఉన్నాయి, స్లాబ్ ఉంది, పడిపోయింది మొత్తం.
ఏది పడిపోయిందా? ఫస్ట్ ఉండే ఇక్కడ ఒకటి ఉన్నది, నీ చూడాలంటే పాములు ఉంటాయి.
లద్దు.
ఇక్కడ ఇక్కడికి వెళ్ళి మా మా నాన్న వాళ్ళు అంటారు ఇక్కడికి వెళ్ళి ఆరుమూరు వెళ్తుంది వెళ్తుండే అదే అంటుండే.
అదే అదే అంటున్నారు, మరి నేను అదే.
అదే ఉన్నది కానీ మూసుకపోయింది అది. నువ్వు చూసినావా? చూడలే.
అవునవును, ఆర్మూర్ సిద్ధుల గుట్టకు వెళ్తుందని, అట్లాగే ఇక్కడ నుంచి నిర్మల్ వెళ్తుందని అంటారు.
బరాబర్
మరి
అక్కడ ఉన్నది చూసినాను, చూడలే.
చూసిన మీదికి వెళ్ళి చూసిన.
మీదికి వెళ్ళి కాదు, కింద లోపల.
ఇదిగో ఇప్పుడు మనం ప్రధాన ద్వారం దాటితే మరొక ద్వారం వచ్చింది చూడండి. ఈ ద్వారం దాటితే కిల్లా అంతఃపుర నివాసులు, ఈ రాజకుటుంబీకులు నివసించే ప్రాంతం ఇదంతా. ఇక్కడ దాని ముందర కిల్లా మైసమ్మ ఉంది చూడండి. ఈ కిల్లా మైసమ్మ పక్కన వీళ్ళు ఐలకొండ ఐలయ్య మరియు కొండయ్యల విగ్రహాలు ఉన్నాయి. అవి వీరిద్దరు అన్నదమ్ములు పరిపాలించారు ఈ ఐలకొండను. వారి పేరు మీదనే ఈ బాల్కొండకు ఐలకొండని పిలిచేవారు. వాళ్ళ పేరు మీదనే ఐలయ్య కొండయ్యల పేరు మీద ఐలకొండని పిలిచేవారు. ముందు ఇరవై ఏళ్ల క్రితం వరకు ఐలకొండని పిలిచేవారు. ఇదిగో వీరే వాళ్ళు ఐలయ్య కొండయ్య, వీరిద్దరు మల్లయోధులు అన్నమాట. ఈ మల్లయోధులే దీన్ని స్థాపించారు ఈ allakonda సామ్రాజ్యాన్ని. చూడండి, ఇదొక ద్వారం, ఇది రెండవ ద్వారము. దీని తర్వాత కిలోమీటర్ మేర ఈ నివాస భవనాలు ఉన్నాయి. అవన్నీ పడిపోయాయి, నేలమట్టం అయ్యాయి ఆల్రెడీ. మరి అవి ఏ విధంగా నేలమట్టం అయ్యాయో, వీళ్ళ వారసులు ఏమయ్యారో మాత్రం అంతు చిక్కని ప్రశ్న. ఈ ఐలయ్య కొండయ్యల వారసులు మాత్రం ఎక్కడున్నారు ఏంటి అనేది మనకు అంతు చిక్కని ప్రశ్న. ఇవి ఎందుకు నేలమట్టం అయ్యాయి కూడా మనకు అర్థం కాని ప్రశ్న. దాదాపు కిలోమీటర్ మేర అక్కడక్కడ ఈ నివాస భవనాలు ఉన్నాయి, ఈ రాజకుటుంబీకుల నివాస భవనాలు. అవి ఇప్పుడు చూద్దాం, మీకు చూపిస్తాను. ఇదంతా రాజకుటుంబీకుల నివాస భవనాలు ఉండేవి ఈ ప్లేస్ మొత్తం. ఇప్పుడు మనము తూర్పు భాగంలో ఉన్న, తూర్పు కాదు పడమటి భాగంలో ఉన్న మరొక ద్వారాన్ని మనం ఇప్పుడు సందర్శిద్దాం. కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇక్కడ నుండి. దాని చుట్టూ కోట కూడా ఉంటుంది. లోపల మాత్రం రాజకుటుంబీకులు, తర్వాత అధికారులు, రాజ్యాధికారులు నివసించేవారంట. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ని విజిట్ చేద్దాం.
ఇక్కడ మనము నిర్మల్లో చూసినట్లుగానే ఇక్కడ కూడా అన్ని సొరంగ మార్గాలే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం మొత్తము నివాస భవనాల ప్రదేశమే ఇదంతా. అవన్నీ నేలమట్టం అయ్యాయి. అలాగే ఇక్కడ బాల్కొండలో ఉన్న గుట్టల పైన చిన్న చిన్న గస్తీ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అంటే వాళ్ళు సైనికులు శత్రువుల్ని గమనించి ఇమీడియట్ గా వచ్చి వీళ్ళని అలర్ట్ చేయడానికి అలా గస్తీ కేంద్రాలను ఏర్పాటు చేసేవారంట. ఇక్కడ ఈ కొండ పైన కూడా, ఈ రాళ్ల గుట్ట పైన కూడా ఓ గస్తీ కేంద్రం ఉంది. ఆ మధ్యలో సైనికులు నిలబడి పహారా కాసేవారంట ట్వంటీ ఫోర్ అవర్స్. ఇక్కడ ఈ బాల్కొండలో నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఆ ద్వారాలు ఇప్పుడు ఒకటే ద్వారం కనిపిస్తోంది. ఒకటేమో చెరువుగడ్డి దగ్గర ఉంది. దాదాపు మొత్తం మూడు ప్లస్ రెండు కేవలం ఐదు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ద్వారాలు, ఈ కోటకు సంబంధించిన ద్వారాలు. ప్లస్ పట్టణాన్ని ప్లస్ అంతఃపురమి అన్ని కలిపి ఐదు ద్వారాలు మాత్రమే మిగిలాయి. ఇటు నేను ఇప్పుడు వచ్చిన రూట్లో అంబేద్కర్ నుండి ఇటు కోట చూ కోట వైపు వచ్చే దారిలో ఒక ద్వారం పగ దృఢమైన ద్వారం ఉండేది. అది రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా దాన్ని వన్ ఇయర్ క్రితం తీసేశారంట. ఇదిగో ఇది కోట గోడ, ఇదే ఆ పడమటి ద్వారం. ఇది ఇది చిన్నగా ఉంటుంది. అది దాటుకుని వెళ్తే పెద్ద చెరువు ఉంటుంది, లోతైన చెరువు ఉంటుంది. ఆ లోతైన చెరువు నుండి దీని పక్కనున్న కందకం గుండా నీరు నీరు నిల్వ ఉండేలా వదిలేసేవారు. ఆ నీ నీరు ఎంతటి కరువు వచ్చినా అది ఎండిపోని విధంగా ఆ నీటిని వదిలేవారంట. చూడండి, డంగుసున్నంని వాడారు ఇందులో. ఇటుక, రాళ్ళు, డంగుసున్నం వాడారు. అందుకే కొంచెం ఆగి ఉంది ఇది పకడ్బందీగా. ఇదిగో ఈ హోల్స్ చూడండి, దర్వాజాలు ఫిక్స్ చేయడానికి దిమ్మెలు ఎంత పర్ఫెక్ట్ గా ఉన్నాయి అవి. ఇంతకుముందు పెద్ద తలుపులు ఉండేవంట. ఇరవై ఏళ్ల క్రితం వరకు ఆ డోర్స్ ఉన్నాయంట. అంతకుముందు మరి ఎవరు తీసుకెళ్లారో గానీ ఇరవై ఏళ్ల క్రితం వరకు ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ మేకలు కాసే వాళ్ళని అడిగితే. ఇది చూడండి ఈ గోడ, ఈ కోట గోడ కొన్ని ప్రదేశాల్లో చాలా ఎత్తుగా ఉంది కోట గోడ. అది ఎక్కడం ఎవరి తరం కాదు, అలా ఉంది కోట గోడ మాత్రం. చూడండి, ఈ వైపున తూర్పు వైపున పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు నీరు సొరంగం గుండా వెనక వైపు వెళ్ళేలా మార్గాన్ని ఏర్పాటు చేశారంట. అది ఎప్పటికీ ఎండని విధంగా, ఎంతటి కరువు వచ్చినా కూడా ఆ బావి మాత్రం ఎండదంటే. వెనక వైపులా పెద్ద బావి ఉంది. ఈ కందకం నుండి నీరు సొరంగం గుండా కందకంలోకి, కందకం నుండి మళ్ళీ బావిలోకి నీరు వెళ్లేలా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఆ బావి కూడా రాళ్లతో ఫిక్స్ చేశారు మళ్ళీ. అది మనం చూద్దాం, ఆ బావిని కూడా చూద్దాం. ఇది ఇక్కడ ఒకటి పహారా కేంద్రం ఉంది. మొత్తం పహారా కేంద్రాలు మూడు ఉన్నాయి, ఒకటి మధ్యలో ఉంది. మొత్తం నాలుగు ఉన్నాయి ఈ కొండపైన. ఒకటేమో పద్మవ్యూహం లాగా ఉంటుంది పైన, కోట పైన, పూర్తిగా కొండ పైన. అందులో సైనికులు గస్తీ కాసేవారంట. ఇది చూడండి, ఈ చెరువులో ఎంత నీరు పుష్కలంగా ఉంది చూడండి. మనం తిరిగి వెళ్దాం. ఇక్కడ నుంచి దాదాపు కిలోమీటర్ పైన ఉంటుంది ఇప్పుడు మనం వచ్చిన ఆ ద్వారాలు, ఆ ప్రధాన ద్వారాలు రెండు. అంత పెద్ద కోట మరి ఇది, రెండు కిలోమీటర్ల చుట్టుకొలత పైన ఉంది ఇది. మనకు చూస్తే చిన్నగా ఏర్పడదు, మళ్ళీ పైనుండి చూస్తే మాత్రం ఇంత ఉందా అనిపిస్తుంది. ఇది కోట గోడ. ఇది ఇది మిగతా ఇటుకలతో నిర్మించింది మొత్తం పడిపోయింది. వీళ్ళు అక్కడక్కడ డంగు సున్నం వాడారు, అక్కడక్కడ మట్టి ఇటుక రాళ్ళు కలిపి పెట్టారు. అయితే ఇది మాత్రం పడిపోయింది. మట్టి ఎక్కడెక్కడైతే వాడారో ఆ కన్స్ట్రక్షన్ మొత్తం పడిపోయింది. ఈ ఇటుకలు చూడండి ఎంత పతలా ఉన్నాయో, సన్నగా ఉన్నాయి. అంటే గట్టిగానే ఉన్నాయి కానీ ఉండడం బిల్ల మందం మాత్రం తగ్గించారు ఎందుకో మరి. ఇది ఆ మట్టి ఊరికనే రాలిపోతుంది, అందుకే పడిపోయింది. ఇదిగో ఇది గస్తీ కేంద్రం, ఈ గుట్ట పైన ఉన్న ప్రధాన గస్తీ కేంద్రము. ఈ కిల్లా గుట్ట పైన ఉన్న గస్తీ కేంద్రం అది. ఇది ఇక్కడ నుంచి చూస్తే కిందికి కందకం చూడండి, వాటర్తో నిండి ఉంది ఈ సైడ్లో. ఇదిగో ఇవి నిర్మాణాలు. ఈ మధ్యలో ఈ బేస్మెంట్ చూడండి, ఈ ఫౌండేషను. ఇదిగో ఇది ఆ మట్టి ఇల్లు, ఆ ఇండ్లు, ఆ భవనాలన్నీ పడిపోయి కేవలం మట్టి దిబ్బలు మిగిలాయి చూడండి. అదేదో పెంకు, అదొక వెరైటీ ఆకారంలో ఉంది చూడండి. ఆనాటి డిజైన్ ఇది. నాలుగు వందల సంవత్సరాలు, సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి పెంకు అది చూడండి ఎలా ఉంది, గట్టిగా ఉంది. మళ్ళీ అది పగలకుండా, కొట్టిన పగలడం లేదు అది. గోడలకు మట్టి వాడి ఇలా పెంకులతో నిర్మించారు. ఇది కోట గోడ. ఈ కోట గోడ పైన అక్కడక్కడ ఇటుకలతో నిర్మించారు చూడండి. ఆ ఇటుకలు చాలా మందం తక్కువ ఉన్నాయి మరి ఎందుకో. అది చూడండి గట్టిగా ఉన్నాయి మరి, కొన్ని వందల ఏళ్ళైనా కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి అవి.
ఇదిగో ఇప్పుడు ఇది మనం వచ్చిన ద్వారం. ఇది ఇది మొదటి ద్వారము. ఈ మొదటి ద్వారం పక్కనే పెద్ద బావి ఉంటుంది. ఆ కందకం గుండా వచ్చిన నీటిని ఈ బావిలో నుండి ఈ ఈ రాళ్లతో రాతితో నిర్మించిన బావి నుండి రాటు పద్ధతిలో నీరుని సేకరించేవారంట. రాటు పద్ధతిలో నీటిని ఇక్కడున్న చెట్లకు ప్లస్ తాగునీటికి తాగునీటి వసతిని కల్పించేవారంట. అంతఃపురానికి ప్లస్ ఇటు ఈ గ్రామస్తులకు ఈ ఈ నీటిని వాడేవారంట. ఆ బావి చూడండి ఎలా ఉందో చూపిస్తాను ఇప్పుడు. ఇది ఇంతవరకు ఎవరు చూపించలేదు ఈ బావిని. ఈ బావి ఉన్నది చాలా మందికి తెలియదు. చూడండి, అది కనబడుతుంది చూడండి బావిలోని నీరు. అక్కడ ఆ సైడ్లో గోడలు ప్లస్ మధ్యలో నీరు కనిపిస్తుంది చూడండి. పూర్తిగా చెట్లతో నిండిపోయింది బావి మొత్తం. బావి చుట్టూ చెట్లు నిండిపోవడం వలన అది మొత్తం కనిపించకుండా పోయింది. మొత్తం ముండ్ల చెట్లు నాటుకుపోయాయి. అలాగే ఈ ఈ బావి నుండి మెట్ల మార్గం కూడా ఉంది. మెట్లు తక్కువ నీరు కావాల్సి వచ్చినప్పుడు మెట్లు వాడేవారంట. మెట్ల ద్వారా నీటిని సేకరించేవారంట. ఎక్కువ మొత్తంలో నీరు అవసరమైనప్పుడు ఆ ఎద్దులతో ఆ రాటు పద్ధతి ద్వారా నీటిని వినియోగించేవారంట. వీళ్ళు నీటిని తోడేవారంట. చూడండి, ఈ చెట్ల మధ్యలో ఉంది ఆ బావి, ఆ కందకము. ఇక్కడ నుంచి కిలోమీటర్ మేర కందకం ఉంది ఆ చెరువు దగ్గర వరకు. నీరు మాత్రం చాలా పుష్కలంగా ఉంది ఇక్కడ ఈ కందకంలో. చూడండి కనిపిస్తుంది. ఇవి చెట్లు తీసేసి చూపిస్తాను. ఇక్కడ డేంజర్ ఇక్కడ ఈ నిలబడ్డము, ఎందుకంటే ఈ రాళ్ళు కనుక జారితే వెళ్ళి బావిలో పడాల్సిందే. అంత ప్రమాదకరమైన ప్లేస్ ఇక్కడ. అది చూడండి, ఆ రాతితో నిర్మించిన కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది కదా చూడండి. అలాగే ఇక్కడ నీళ్లు ఆ కందకం నుండి నీరు బావిలోకి రావడానికి కింద ఒక మార్గాన్ని ఏర్పాటు చేయడం, ఒక ద్వారం లాగా ఏర్పాటు చేశారు చూడండి, క్లియర్ కనిపిస్తుంది. అది ఓ ద్వారం. ఆ కందకం నుండి బావిలోకి నీరు రావడానికి ఆ ద్వారాన్ని ఏర్పాటు చేశారు చూడండి. చుట్టూ మళ్ళీ రాతితో నిర్మించారు బావిని. అయితే ఈ అల్లకొండ ఖిల్లా సేమ్ నిర్మల్ ఖిల్లాను అనుకరించి ఉంటుంది దాదాపుగా. చూసారు కదా ఫ్రెండ్స్, అల్లకొండ సామ్రాజ్యంలోని వింతలు విశేషాలు.
వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.